ట్యాపింగ్ పరిణామాలు దీనిపైన ఏం చెప్తారు?
నువ్వు ఫోన్ ట్యాపింగ్ అయితే నేను ముందు నుంచి కూడా బాగా వ్యతిరేకంగా ఉన్నాను. ఇది ఒక దుర్మార్గమైన చర్య, ఒక రాజ కుటుంబానికి దాసోహమైన వ్యవస్థ, ఒక పవిత్రమైన రాజ్యాంగబద్ధమైన ఒక పోలీస్ యూనిఫామ్, కాకి యూనిఫామ్ని మొత్తం తాకట్టు పెట్టి దిగజార్చిన ఈ విషయం, భార్యాభర్తల మధ్యన ఏ సున్నితమైన అంశాల మధ్యన కూడా నీకు ట్యాపింగ్ చేసిన ఈ వ్యవస్థని ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఈరోజు ఈ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకొని మళ్ళీ ధైర్యంగా ఉన్నారో వీళ్ళందరికీ రావాలంటే దీన్ని ట్యాపింగ్ని సిబిఐకి ఇవ్వాలా, దోషులను తొందరగా తెలిసి అవసరమైతే సౌదీ చట్టాల ప్రకారం బహిరంగంగా ఉరి పెట్టాలి.
రీసెంట్గా మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగి ఏ వ్యాపారవేత్త, ఏ హీరోయిన్ వచ్చి బయట మాట్లాడలేదు. రాజకీయ నాయకులు తప్ప పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారంలో హీరోయిన్స్ ఎవరు బయటకు వచ్చి మాట్లాడిన దఫాలే కానీ కొంతమంది జర్నలిస్టులు మాట్లాడినారు కదా.
అంటే మాట్లాడాలంటే అలా అంటే అలా అంటే హీరోయిన్లు వచ్చి లేకపోతే సినిమా తారలు వచ్చి ఇలా చెప్పాలంటున్నా, ఏం చెప్పాలి జర్నలిస్టులకు? ఇప్పుడు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మహిళనే కదా, గౌరవప్రదమైన మహిళనే కదా, ఆమెనే చెప్పింది కదా.
అవును,
ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఒక మాజీ ముఖ్యమంత్రి చెల్లెలు,
సోదరి,
ఒక రాష్ట్రంలో పార్టీ నాయకురాలు, ఇంతకుముందు అధ్యక్షురాలు, ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షురాలు, ఒకప్పుడు సొంత పార్టీ అధ్యక్షురాలు అనుకోండి, డైరెక్ట్ చెప్పింది కదా మా బాబాయ్ తీసుకొచ్చిన క్లిప్స్ వినిపించాడని.
అధ్యక్షురాలు, అవును.
అంటే అంటే వీళ్ళకి హీరోయిన్లే కావాలి. మా విలేకరులు ఎవరైతే అడిగారో హీరోయిన్లు అయితేనే వీళ్ళకి ఎట్లయితే ఎవడెవడైతే ఇప్పుడు ఆ ద్రోహులు చేశారో ఇట్లా వీళ్ళకి కూడా ముచ్చట ఉన్నట్లయితే ఎవరైతే అడిగారో హీరోయిన్లను చూడాలని, హీరోయిన్ ఫస్ట్ మీ చెల్లెలాగా చూడండి, మీ కూతురులాగా చూడండి, అది మన కుటుంబం కుటుంబంలో అనుబంధం పెంచుకోండి. ఏ మహిళలు ఎంత మాత్రం హీరోయిన్ ఎంత మాత్రం ఆ రకంగా టార్చర్ పెడతారు తెలంగాణలో. తెలంగాణ వస్తే.